Tholipaluku ఛానల్కి స్వాగతం. నేను జ్యోతి. నేటి ముఖ్యాంశాలు చూద్దాం. మేడారం జాతరలో ఉద్రిక్తత, భక్తులపై పోలీసుల లాఠీచార్జ్, పలువురికి గాయాలు. చిత్తూరులో స్కూల్ బస్సును ఢీకొన్న లారీ, ఏడుగురు విద్యార్థులకు గాయాలు. ట్రిపుల్ రైడింగ్ ఫైన్పై ట్రాఫిక్ పోలీసులతో వాగ్వాదం, సీఎంపై అనుచిత వ్యాఖ్యలు చేసిన యువ ఇన్ఫ్లుయెన్సర్. మేడారంలో ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి అవమానం, మొక్కులు చెల్లించనీయకుండా అడ్డుకున్న పోలీసులు. జీవీఎంసీ కౌన్సిల్లో గీతం భూ వివాదం, వైసీపీ కార్పొరేటర్ల బైఠాయింపు. తిరుమలలో రీల్స్ వివాదం, క్షమాపణలు కోరిన నూతన దంపతులు. వింగ్స్ ఇండియా 2026లో హైదరాబాద్ స్టార్టప్ సంచలనం, రన్వే భద్రతకు AI technology. రాజ్ఘాట్లో బాపూజీకి ఘన నివాళి, రాష్ట్రపతి, ప్రధాని మోదీ శ్రద్ధాంజలి. ఏపీ జలదోపిడీకి రేవంత్ రెడ్డి సహకరిస్తున్నారు, హరీష్ రావు సంచలన వ్యాఖ్యలు. గుంటూరులో 100 కోట్లతో నిర్మించిన మాతా శిశుకి ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించిన సీఎం చంద్రబాబు. హార్వర్డ్లో లీడర్షిప్ కోర్సు పూర్తి చేసిన సీఎం రేవంత్ రెడ్డి తొలి భారత సీఎంగా రికార్డు. మేడారం సమ్మక్క సారక్క జాతరలో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. సమ్మక్క ప్రధాన ద్వారం వద్ద రద్దీ నియంత్రణ పేరుతో పోలీసులు భక్తులపై లాఠీలతో విరుచుకుపడ్డారు. కొందరిని ఈడ్చుకెళ్లి పిడిగుద్దులు గుద్ది దాడి చేసినట్లు ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. ఈ ఘటనలో పలువురు భక్తులు గాయపడ్డారు. పోలీసుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసిన భక్తులు చెప్పులు విసురుతూ నిరసన తెలిపారు. ఏటూరు నాగారం ఎస్పీ మనన్ భట్, సిఐ దయాకర్తో సహా పోలీసులు దురుసుగా వ్యవహరించారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆలయ ప్రాంగణంలో ఉద్రిక్త వాతావరణం నెలకొనగా బాధ్యులపై చర్యలు తీసుకోవాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు. చిత్తూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఎస్ఆర్పురం సమీపంలోని గ్రామాల నుంచి విద్యార్థులను తీసుకువెళ్తున్న స్కూల్ బస్సును బీసీ కాలనీ వద్ద వెనక నుంచి ఓ లారీ బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఏడుగురు విద్యార్థులు గాయపడగా ఒక విద్యార్థి నాలుక తెగిపడడంతో తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. స్థానికులు వెంటనే స్పందించి గాయపడిన పిల్లలను ఆసుపత్రికి తరలించారు. ప్రమాదంతో చిత్తూరు పుత్తూరు రహదారిపై వాహన రాకపోకలు నిలిచిపోయాయి. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ట్రిపుల్ రైడింగ్ చేస్తూ వెళ్తున్న ముగ్గురు యువకులను ట్రాఫిక్ పోలీసులు ఆపి 1800 జరిమానా విధించారు. అయితే దీనిపై ఆగ్రహించిన వారిలో ఒక యువకుడు తాను సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అని చెప్పుకుంటూ పోలీసులతో వాగ్వాదానికి దిగాడు. అంతేకాదు, ఇలాంటి వారికి ఉద్యోగాలు ఎలా ఇచ్చారని సీఎం రేవంత్ రెడ్డిపై కూడా అనుచిత వ్యాఖ్యలు చేశాడు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ప్రజా రహదారులపై నియమాలు పాటించాలని పోలీసులు హెచ్చరిస్తుండగా యువకుడి ప్రవర్తనపై నెటిజన్లు విమర్శలు గుప్పిస్తున్నారు. పోలీసుల ఘటనపై చర్యలు తీసుకునే అవకాశం ఉంది. సమ్మక్క సారక్క జాతర సందర్భంగా కరీంనగర్ జిల్లా వీణవంక మండల కేంద్రంలోని ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. మొక్కులు చెల్లించేందుకు కుటుంబ సభ్యులతో వచ్చిన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి అవమానం జరిగిందన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. దళిత సర్పంచ్ సరోజకు కొబ్బరికాయ కొట్టనీయకుండా పోలీసులు అడ్డుకోవడంతో వివాదం చెలరేగింది. అంతేకాదు, గద్దె వద్ద నుంచి ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని పోలీసులు ఈడ్చుకెళ్లడం ఉద్రిక్తతకు దారితీసింది. దీనిపై పోలీసులతో ఎమ్మెల్యే వాగ్వాదానికి దిగగా అనంతరం కుటుంబ సభ్యులతో కలిసి రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. కాగా ఈ ఘటనతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎక్కడైనా స్కామ్, క్రైమ్ జరిగితే మీడియా కథనాలు రాయకుండా ముందుగా పోలీసులకు సమాచారం ఇవ్వాలని ఆయన సూచించారు. వివరాలు బయటకు ఇవ్వకుండా పోలీసులు చూసుకుంటారని చెప్పారు. క్రైమ్ రిపోర్టర్ల దగ్గర ఉన్న సమాచారం కూడా పోలీసులకు మాత్రమే అందించాలని పేర్కొన్నారు. అంతేకాదు, నాలుగు గోడల మధ్య జరిగే వ్యక్తిగత విషయాలు, బ్లాక్మెయిల్ ఘటనలైనా మీడియాకు అవసరం లేదని, అలాంటి వార్తలు ప్రసారం చేయొద్దని విజ్ఞప్తి చేశారు. జగ్గారెడ్డి వ్యాఖ్యలపై రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చ సాగుతోంది. విశాఖ జీవీఎంసీ కౌన్సిల్ సమావేశం ప్రారంభం కాగానే ఉద్రిక్తత నెలకొంది. టీడీపీ ఎంపీ లోకేష్ తోడల్లుడైన శ్రీభరత్కు చెందిన గీతం సంస్థ భూ దోపిడీకి పాల్పడుతోందని ఆరోపిస్తూ వైసీపీ కార్పొరేటర్లు తీవ్రంగా ఆందోళన చేపట్టారు. ఎంపీగా ఉండి భూ ఆక్రమణలకు పాల్పడడం ఏంటని ప్రశ్నించారు. మేయర్ పోడియం ఎదుటే బైఠాయించి నిరసన తెలిపారు. అలాగే కౌన్సిల్ సమావేశాలను మీడియాకు అనుమతించాలని డిమాండ్ చేశారు. దీంతో సమావేశం కొంతసేపు రసాబసాగా మారింది. తిరుమల శ్రీవారి ఆలయం పరిసరాల్లో ఫోటోషూట్ చేసి రీల్స్ చేసిన నూతన వధువరుల ఘటన వివాదాస్పదంగా మారింది. ఆలయం ముందు వీడియోలు చిత్రీకరించడంతో భక్తులు, అధికారులు అభ్యంతరం వ్యక్తం చేశారు. దీనిపై స్పందించిన తమిళనాడు తిరువన్నమలైకు చెందిన తిరుమల్, గాయత్రి దంపతులు క్షమాపణలు కోరుతూ వీడియో విడుదల చేశారు. తమకు తెలిసి తెలియక చేసిన తప్పును స్వామివారి సేవ చేసి సరిదిద్దుకుంటామని తెలిపారు. ఈ ఘటనతో తిరుమలలో ఆచార వ్యవహారాలపై మరోసారి చర్చ మొదలైంది. హైదరాబాద్కు చెందిన ఓ రోబోటిక్ స్టార్టప్ నగరంలోని బేగంపేట్ విమానాశ్రయంలో జరుగుతున్న వింగ్స్ ఇండియా 2026 ప్రదర్శనలో తమ ఏఐ ఆధారిత విమాన భద్రత సాంకేతికాలను ప్రదర్శిస్తోంది. సంస్థ అభివృద్ధి చేసిన ఇంట్రూడర్ డిటెక్షన్ సిస్టమ్ 360 డిగ్రీలు తిరిగే కెమెరాతో పాటు డే అండ్ నైట్ విజన్ సౌకర్యాన్ని కలిగి ఉంది. ఈ వ్యవస్థ మనుషులు, వాహనాలు, జంతువులను సుమారు 700 మీటర్ల దూరం నుంచే గుర్తించి వెంటనే అలర్ట్లు ఇస్తుంది. రన్వే భద్రతను మరింత బలోపేతం చేయడంతో ఈ టెక్నాలజీ కీలకంగా మారనుందని నిర్వాహకులు తెలిపారు. భారత విమానయాన రంగంలో స్థానిక స్టార్టప్ల సాంకేతిక సామర్థ్యానికి ఇది మంచి ఉదాహరణగా నిలుస్తోంది. జాతిపిత మహాత్మా గాంధీ 78వ వర్ధంతిని పురస్కరించుకుని ఢిల్లీలోని రాజ్ఘాట్ వద్ద దేశం ఘనంగా నివాళులర్పించింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోదీ బాపూజీ సమాధి వద్ద పుష్పగుచ్ఛాలు ఉంచి శ్రద్ధాంజలి ఘటించారు. అహింస మార్గంలో దేశానికి స్వతంత్రం సిద్ధించేలా చేసిన మహాత్ముడి త్యాగాలను ఈ సందర్భంగా వారు స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్తో పాటు పలువురు ప్రముఖులు పాల్గొని ప్రార్థనలు నిర్వహించారు. దేశవ్యాప్తంగా గాంధీజీ ఆశయాలను స్మరిస్తూ అమరవీరుల దినోత్సవం సందర్భంగా 2 నిమిషాల పాటు మౌనం పాటించి దేశాధినేతలు నివాళులర్పించారు. గోదావరి జలాల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రయోజనాలను తాకట్టు పెడుతోందని మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజమెత్తారు.
శుక్రవారం ఢిల్లీలో జరిగిన ఇరిగేషన్ సమావేశం రాష్ట్రానికి మరణ శాసనం వంటిదని, ఏపీ జలదోపిడీకి రేవంత్ రెడ్డి సహకరిస్తున్నారని ఆరోపించారు. బనకచర్ల పేరును నల్లమల్ల సాగర్గా మార్చి ఏపీ నీటిని తరలిస్తుంటే ప్రభుత్వం మౌనంగా ఉండి ద్రోహం చేస్తుందని మండిపడ్డారు. కత్తి చంద్రబాబుదైతే పొడిచేది రేవంత్ రెడ్డి అని ఎద్దేవా చేస్తూ నీటి హక్కుల కోసం కేసీఆర్ నాయకత్వంలో మరో ఉద్యమానికి సిద్ధమని హెచ్చరించారు. ప్రాజెక్టుల విషయంలో జరుగుతున్న ఈ అన్యాయాన్ని బ్లాక్ డేగా ఆయన అభివర్ణించారు. గుంటూరు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో గర్భిణీలు, బాలింతలు మరియు శిశువులకు మెరుగైన వైద్యం అందించేందుకు నిర్మించిన అత్యాధునిక మాతా శిశు ఆరోగ్య కేంద్రాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. ఉత్తర అమెరికాలోని గుంటూరు మెడికల్ కాలేజీ పూర్వ విద్యార్థుల సంఘం సుమారు 100 కోట్ల విరాళంతో ఈ భవనాన్ని నిర్మించింది. 5 అంతస్తుల్లో ఏర్పాటు చేసిన ఈ కేంద్రంలో అత్యాధునిక ఆపరేషన్ థియేటర్లు, NICU వార్డులు, అధునాతన వైద్య పరికరాలు అందుబాటులో ఉన్నాయి. పేదలకు కార్పొరేట్ స్థాయి వైద్యం అందించాలనే లక్ష్యంతో రూపొందించిన ఈ కేంద్రం జిల్లా వైద్య రంగంలో కీలక మైలురాయిగా నిలవనుంది. దాతల సేవా దృక్పథాన్ని ఈ సందర్భంగా సీఎం అభినందించారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమెరికాలోని హార్వర్డ్ కెన్నడీ స్కూల్లో లీడర్షిప్ ఇన్ 21st century అనే ప్రతిష్టాత్మక ఎగ్జిక్యూటివ్ ప్రోగ్రాంను విజయవంతంగా పూర్తి చేశారు. జనవరి 25 నుంచి 30 వరకు జరిగిన ఈ 6 రోజుల శిక్షణలో పాల్గొన్న మొదటి భారత ముఖ్యమంత్రిగా ఆయన రికార్డు సృష్టించారు. 20 దేశాలకు చెందిన 60 మంది ప్రతినిధులతో కలిసి పాలన, నియంత్రాధికారంపై రోజుకు 11 గంటల పాటు ఆయన శిక్షణ పొందారు. జ్ఞానాధారిత పాలనకు ఇది నిదర్శనమని మద్దతుదారులు అంటుండగా 12 లక్షల ఫీజుపై విపక్షాలు విమర్శలు వినిపిస్తున్నాయి. అనంతరం హార్వర్డ్లోని భారతీయ విద్యార్థులతో సమావేశమైన రేవంత్ తెలంగాణలో పెట్టుబడులు, అభివృద్ధి అవకాశాలపై చర్చించారు. ఇది ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరొక బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి Tholipaluku newes.